జై శ్రీమన్నారాయణ. మన యూట్యూబ్ ఛానల్ బంధువులందరికీ కూడా ఈ రోజున ఒక ప్రముఖమైనటువంటి వైష్ణవ దివ్యదేశం, ప్రథమ వైష్ణవ దివ్యదేశం యొక్క చరిత్రని చెప్పాలి అని చెప్పని సంకల్పించుకున్నాను. ఎందుకు అంటే చాలామంది అయ్యా శ్రీరంగం వెళ్ళాలండి, మేము మేము శ్రీరంగం వెళ్ళలేకపోయాం, మమ్మల్ని తీసుకెళ్ళండి, లేకపోతే శ్రీరంగం యొక్క ఆవిర్భావం ఏంటి, ఆ రంగనాథుడు ఎవరు, ఎలా ఆవిర్భవించాడు, ఆ యొక్క క్షేత్ర మహాత్మ్యం ఏమిటని చెప్పి మమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు. అందుకనే దాని గురించి మన ఛానల్ చూసినటువంటి బంధువులందరికీ కూడా తెలియాలి అని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మనకి భూలోకంలో ఈ యొక్క భూమి మీద మన భారతదేశంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి దివ్య దేశమే ఆ యొక్క రంగనాథుడు కొలువైనటువంటి శ్రీరంగ క్షేత్రం. కావేరీ పరిపూత పార్శ్వయుగళే పున్నాగ సాలాంఛితే చంద్రాఖ్యాయుత పుష్కరిణ్యనుగతే రంగాభిధానే పురే వైమానే ప్రణవాభిదే మణిమయే వేదాఖ్య శృంగోజ్వలే దేవం ధర్మదిశాముఖం ఫణిశయం శ్రీరంగనాథం భజే అంటారు. అంటే శ్రీరంగ క్షేత్రం అనేటువంటిది కావేరీ నది మధ్యలో వెలసినటువంటి ఒక చిన్న ద్వీపం. అక్కడ రంగనాథుడు సాక్షాత్తు వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చి అక్కడ రంగడుగా కొలువై ఉన్నాడు. ఆ యొక్క రంగనాథుణ్ణి సేవించిన వారికి ఇహంలో భోగాన్ని, పరంలో మోక్షాన్ని ప్రసాదిస్తున్నాడు రంగనాథుడు. అందుకే సాక్షాత్తు శంకర భగవత్పాదులంతటి వారు కూడా పునర్జన్మ ఉండకుండా ఉండాలి అంటే కనుక ఎవరైతే ఈ యొక్క శ్రీరంగ క్షేత్రంలో శరీరాన్ని వదిలేస్తారో వారికి పునర్జన్మ లభించదు అని కూడా చెప్పున్నారు సాక్షాత్తు శంకర భగవత్పాదులంతటి వారు. అంతేకాదండి, ఈ యొక్క శ్రీరంగ క్షేత్రంలో రామానుజుల వారి పార్థివ శరీరం ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా శ్రీరంగ క్షేత్రంలో భద్రపరచబడి ఉంది. మనం వెళ్తే అందరూ కూడా అక్కడ చూడొచ్చు. అంతేకాదు, ఆ యొక్క రంగనాథ క్షేత్రంలో శ్రీరంగంలో ఉండేటువంటి గరుత్మంతుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క గరుడాళ్ళ వారికి ఇప్పటికీ కూడా కాలివేళ్ళి గోళ్ళు, చేతివేళ్ళు గోళ్ళు కూడా పెరుగుతూ ఉన్నట్టుగా చెప్తారు మనకి. ఆ యొక్క శ్రీరంగనాథుణ్ణి ఎవరైతే సేవిస్తారో వారు సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణ్ణి చూస్తే ఎంత అనుభూతిని పొందుతారో అటువంటి అనుభూతిని మనం పొందగలుగుతాం. అందుకనే మానవుడిగా జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక్క మారైనా సరే శ్రీరంగ క్షేత్రాన్ని దర్శించాలి.
పది మంది ఆళ్వార్లు రంగనాథుణ్ణి ధరి సేవించి దర్శించి ఆయన్ని ఆరాధించి పరమపదాన్ని పొందారు. పరకాలుడు, ఆయన్నే తిరుమంగయ్యాళ్వారు కూడా అంటారు. ఒక గజ దొంగ, అతడు సైతం రంగనాథుడి యొక్క రూపానికి ముగ్ధుడై ఆయన్ని సేవించి ఆయనకి ఏడు ప్రాకారాల్లోనూ కూడా నాలుగు ప్రాకారాలను నిర్మింపజేసి, అంటే రంగనాథుడికి చుట్టూ సప్త ప్రాకార మధ్యే అంటారు, ఏడు ప్రాకారాలు ఉంటాయి, వాటిని నిర్మింపజేసి తిరుమంగయ్యాళ్వారయ్యారు. ఎంత గొప్పవాడండి స్వామి. ఆ యొక్క స్వామిని ఎవరైతే సేవిస్తూ ఉంటారో వారికి ఇహంలో భోగాన్ని, పరంలో మోక్షాన్ని కూడా స్వామి ప్రసాదిస్తూ ఉంటాడు. స్వామివారు భూలోకంలో ఉద్భవించడం కూడా చాలా అద్భుతమైనటువంటి గొప్పదైనటువంటి ఒక విషయం. ఎందుకు అంటే త్రేతాయుగంలో రామచంద్రమూర్తి రావణ సంహారం చేసి లంకారాజ్యానికి విభీషణుని రాజుగా చేశాడు. చేసి తన యొక్క పుష్పక విమానంలో రామచంద్రుడు అయోధ్య నగరానికి తిరుగు ప్రయాణం అయిపోయి వెళ్ళిపోతున్నారు. అదే సమయంలో రామచంద్రమూర్తిని విభీషణుడు ఒక కోరిక కోరుకున్నాడు. ఏమనంటే, రామా, నీవు నన్ను రాజ్యానికి, ఈ యొక్క లంకా నగరానికి రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశావు. నీవు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతున్నావు. నీ యొక్క గుర్తుగానే కాదు, నాకు ఏదన్నా ఇస్తే దాన్ని నేను చూసుకుంటూ నిన్ను రోజు తలుచుకుంటానయ్యా రామా అన్నట్ట. అంటే దానికి సంతసించినటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి తన యొక్క పూజా మందిరంలో, అంటే తాను రోజు అర్చించేటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో ఆయనే రంగనాథుడు. ఈ యొక్క స్వామి వారికి వంశపారంపర్యంగా ఆరాధింపబడుతూ వస్తున్నటువంటి మూర్తి. ఆ మూర్తిని రామచంద్రమూర్తి విభీషణుడికి ఇచ్చివేశాడు. ఇచ్చివేస్తే విభీషణుడు దాన్ని చక్కగా తీసుకున్నాడు, కళ్ళగద్దుకున్నాడు, సేవించాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు. రామచంద్రమూర్తి విభీషణుడు వద్ద సెలవు తీసుకున్నాడు. రామచంద్రమూర్తి అయోధ్య నగరానికి తిరిగి వెళ్ళిపోయాడండి. ఎప్పుడైతే వెళ్ళిపోయాడో లంకా నగరంలో ఈ యొక్క రంగనాథుణ్ణి ఎక్కడ ప్రతిష్ఠించాలి అని చెప్పి చూశాడు విభీషణుడు. ఎక్కడ చూసినా సరే లంకా నగరం అంతా కూడా రాక్షసుల యొక్క రక్తమాంసాలతో నిండిపోయింది. ఆ భూమి అంతా కూడా కలుషితమైపోయింది. ఇటువంటి దివ్యమైనటువంటి మూర్తిని ఈ యొక్క క్షేత్రంలో ఎక్కడ పెడితే కనుక, ఈ రాజ్యంలో పెడితే కనుక ఈ యొక్క మూర్తి భాసిల్లదు. కాబట్టి ఈయనకి అనువైనటువంటి ప్రాంతాన్ని చూడాలి అనుకున్నాడు. అనుకుని సముద్రానికి ఆవలి ఒడ్డున కావేరీ నది మధ్యలో ఉండేటువంటి ఈ యొక్క ద్వీపం ఏదైతే ఉందో దానిని ఎంచుకున్నాడు. ఎంచుకుని అక్కడికి వచ్చి స్వామిని ప్రతిష్ఠింపజేశాడు విభీషణుడు. అలా రంగనాథుడు అక్కడ స్థాపింపబడ్డాడు, అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే అలా వచ్చాడో విభీషణుడు సప్త చిరంజీవుల్లో ఒకడు. అంతేకాదు, మనకి రామాయణంలో చెబుతారు, ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఆ సాగర తీరం యువతల, అంటే ఇప్పుడు మనం ధనుష్కోటి అంటూ ఉంటాం, అక్కడ కొలువు తీరాడని చెప్పి తెలుసుకుని విభీషణుడు ఆకాశ మార్గంలో వాయు మార్గంలో వచ్చి రాముణ్ణి దర్శించుకున్నాడని, రాముడి శరణు వేడుకున్నారని కూడా మనకి చెప్తారు. అంటే విభీషణుడికి ఆకాశ గమనం చేసేటువంటి శక్తి ఉంది. ఇప్పటికీ కూడా సప్త చిరంజీవుల్లో ఒకటైనటువంటి విభీషణుడు ప్రతిరోజు కూడా నాటి నుండి నేటి వరకు కూడా ప్రాతకాలాన్ని వచ్చి బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారిని సేవిస్తాడు అదృశ్య రూపుడై అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అంత గొప్పదైనటువంటి క్షేత్రం. ఎంతో మంది మహానుభావులు నాథమునులు స్వామిని సేవించుకున్నారు. అందుకనే శ్రీరంగనాథుడు అయ్య.